ఆరాధనకు సహాయకరంగా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము రెండవ వచనము మనము చదివి ధ్యానం చేసుకుందాం, లేదా మూడవ వచనం చూడండి. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం.
చాలా కాలము
చాలా కాలము కిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ యెడల
ముప్పై నాలుగు వచనం కూడా చదువుకుందాం. ముప్పై నాలుగో వచనం కూడా,
నేను వారికి దేవుడనై
నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు జనులగుదురు, వారు మరి ఎన్నడను యెహోవాను గూర్చి బోధనొందుదము అని తమ పొరుగు వారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు.
వారు నాకు జనులగుదురు, వారు మరి ఎన్నడూను బోధనందుదము అని తమ పొరుగు వారికి తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు. నేను వారి దోషములను క్షమించి
నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను గనుక అల్పులేమి గనులేమి అందరును నన్నెరుగుదురు.
వారి పాపములను ఇక అల్పులేమి గనులేమి అందరూ నన్ను ఇదే.
ఇదే యెహోవా వాక్కు. ఆరాధనకు సహాయకరంగా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము ముప్పై నాలుగవ వచనాన్ని మనము చదివి ఉన్నాం. ఈ వచనాలలో వ్రాయబడినటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం. ఇది గడిచిపోయిన కాలం గురించి గడిచిపోయిన కాలం గురించి యెషయా ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని ప్రజలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన విషయము లేదా రాబోయే కాలం గురించి అయినా భవిష్యత్తాత్మకు భూతకాల క్రియ రూపములో అయినా ఇది రాసి ఉండవచ్చును అనేటువంటిది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది.
ఈ వచనములో రాయబడిన మాట మనం ఆలోచన చేయగా, దేవుని ప్రేమ, దేవుని ప్రేమ అది శాశ్వతమైన ప్రేమ అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయన ప్రేమ ఏదో ఆపత్కాలంలో మాత్రమే ఉండేది కాదు. ఆయన ప్రేమ మొదటి నుండి చివరి వరకు ఉండేటువంటి ఆయన ప్రేమను గురించి ఇందులో మనం చూస్తూ ఉన్నాం. అందుకే చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను అని అన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. శాశ్వతమైన ప్రేమ, ఆయన ప్రేమకు అంతు లేదు. ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఆయన ప్రేమ దీర్ఘకాలమంతా కూడా ఉంటుంది. ప్రేమ మచ్చరపడదు అని కొరింథీ పత్రిక మనం చూస్తాం. అయితే దేవుని ప్రేమ అది శాశ్వతమైన ప్రేమ అన్నది. అదే ప్రేమ విడవక నీ ఎడల కృప చూపుతూ ఉంది. విడవక నీ ఎడల కృప చూపే ప్రేమ, కాపాడే ప్రేమ, సంరక్షించే ప్రేమ, పోషించే ప్రేమ, అన్ని విధాలుగా ఆదరించి ఆదుకునేటువంటి యేసయ్య ప్రేమ, ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన పేరే ఇలా రాయబడింది, ప్రేమ స్వరూపి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూడగా హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనము మనం బైబిల్ను పరిశీలన చేయగా ఇలా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయము మొదటి వచనములో, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుణ్ణి ఐగుప్తు దేశం నుండి పిలిచి తిని అన్నాడు. దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తున్న మాట ఏమిటంటే, నేను అతని ఎడల ప్రేమ కలిగి, నేను అతని ఎడల ప్రేమ కలిగి, ఎతని ఎడల? ఇశ్రాయేలు ఎడల, ఇశ్రాయేలు ఎడల ప్రేమ కలిగి నా కుమారుణ్ణి ఐగుప్తు దేశముల నుండి పిలిచితిని. ఐగుప్తు దేశములో ఉన్నప్పటికీ ఇశ్రాయేలీలు దాదాపుగా నలభై మూడు సంవత్సరాలు పైబడి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు గురించి ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, నేను పిలిచి తిని అన్నాడు. ఎలా పిలిచినాడు? ప్రేమ చేత. అవునా? ప్రేమ చేత ప్రేమించి బానిసత్వములో ఉన్న, అగ్నిగల కొలిమిగుండములో ఉన్నప్పటికీ, బాధల్లో ఉన్నప్పటికీ ఆయన ఎన్నడే కానీ వారిని మర్చిపోయిన వాడు కానే కాదు. వారి పట్ల ప్రేమ చూపుతూనే ఉన్నాడు, వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రేమించి ఒకానొక దినాన వారిని పిలిచినాడు. ఐగుప్తు నుంచి పిలిచాడు. కానాన్ దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఆయన వారిని నడిపించినట్టుగా మనం చూస్తున్నాం. అదే దేవుని యొక్క ప్రేమ అన్నది లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. మూడవ వచనంలో రాయబడింది. మూడవ వచనము చూడగా, ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడను నేనే అన్నాడు. ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడను కూడా నేనే, నేనే వారిని కౌగలించుకొని నా వాడను అన్నాడు. నేనే వారిని స్వస్థపరిచితిని అన్నాడు. అందుకోసమే దేవుని వాక్యం చెబుతుంది, నడక నేర్పిన వాడు ఆయనే, కౌగలించుకున్నవాడు ఆయనే, స్వస్థపరచువాడను నేనే, వాడను నేనే అని అన్నాడు. ఇక నాలుగో వచనంలో చూస్తే, ఒకడు మనుషులను తోడుకొని పోనట్లుగా స్నేహబంధముతో నేను వారిని బంధించి ఆకర్షించితిని అని కూడా ఆయన చెప్పినాడు. దేవుని వాక్యం చెబుతుంది, ఒకడు మనుషులను తోడుకొని పోనట్లుగా తోడుకొని పోనట్లుగా స్నేహబంధముతో నేను వారిని బంధించి ఆకర్షించుతిని అన్నాడు. స్నేహ భావముతో చూసినాడు. అబ్రాహాముతో దేవుడు అన్న మాట ఏంటంటే, ఇతడు నా స్నేహితుడు. మనము దేవునికి స్నేహిత భావముతో జీవించేవారుగా ఉండాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఆకర్షించాడు. మనం ఆకర్షితులమైన ప్రభు నాకు. అంత మాత్రం కాకుండా ఒకడు పశువుల మీదకి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తిని అని అన్నాడు. ఆయన కాడి బరువును తీసేవాడు, వారికి భోజనము పెట్టినవాడు, వారికి నడక నేర్పినవాడు, కౌగిలించుకున్నాడు, ప్రేమ చూపించినాడు, స్వస్థపరిచినాడు, వారిని విడిపించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఇంకా బైబిల్ మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలా గుర్తు చేస్తూ ఉంది. ఏమిటి అంటే నాలుగో వచనములో మనం చూస్తాం, మూడవ వచనం మనం చూస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కనిపిస్తాయి. ఇక చూడండి, మలాకి గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనములో, మలాకి గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనము చూడగా ఒక మాట అక్కడ కనిపిస్తుంది. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను అన్నాడు. నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. ఎదోము పతనం దేవుని ప్రేమ ఇక కనిపిస్తూ ఉంది. పతనమైపోయిన వారి మీద ఆయన ప్రేమను చూపినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితి వందురు? ఏశావును యాకోబును అన్నకాడా? ఏశావు యాకోబులు అన్న కాదా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని అన్నాడు. నేను యాకోబును ప్రేమించి తిని, యాకోబు సంతానము నేను ప్రేమించున్నాను. ఆయన ప్రేమించినాడు, యాకోబును ప్రేమించాడు, యాకోబు సంతతి వారిని ప్రేమించినాడు. అదే మనం చూసినాం, ఐగుప్తు దేశంలో ఉండగా వాళ్ళు ప్రేమించి ప్రేమ భావం చేతని వారిని తీసుకొచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన ప్రేమించాడు అన్నది లేఖనాలు జ్ఞాపకం చేస్తాయి. రోమా పత్రికలో కూడా ఇలా చెప్తుంది దేవుని వాక్యం. పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూడగా ఇలా వాక్యం చూస్తాం. సువార్త విషయమైతే వారు మిమ్మల్ని బట్టి శత్రువులు కానీ, ఏర్పాటు విషయమైతే పితరులను బట్టి ప్రియులై ఉన్నారు అనే మాట ఉంది.
ఏర్పాటు విషయం ఇతరులను బట్టి ప్రియులై ఉన్నారు.
మనము దేవునికి ఎలాంటి వారమంట? ప్రియమైన వాళ్ళము అని, ప్రేమించబడిన వాళ్ళం. మనల్ని దేవుడు ప్రేమించాడు, మనల్ని దేవుడు ప్రేమించాడు. ఆయన ప్రేమించి గత ఐదు నెలలు కాపాడినాడు. ప్రేమించి కాపాడాడు, ప్రేమించి పోషించాడు, ప్రేమించి సంరక్షించినాడు, ప్రేమించి ఆయన మనల్ని మరొక ఆరవ నెలలోకి, మొదటి ప్రభు దినములోకి ఆయన మనల్ని నడిపించినాడు అన్న సంగతి దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ. అందును బట్టి ఆయన ప్రేమ ఎంతో అపారమైంది, ఆయన కృప ఎంతో విలువైంది అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందును బట్టి ఆ ప్రేమామయుడైన ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తూ మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సర్వ సమృద్ధి అనుగ్రహించునుగాక. ఆమేన్.